ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. రంగారెడ్డి జిల్లా జెడ్పీటీసీ ఫోరం మాజీ అధ్యక్షుడు పటోళ్ల మహిపాల్ రెడ్డికి ప్రత్యేక విచారణ బృందం నుంచి పిలుపు వచ్చింది. ఈ కేసులకు సంబంధించిన సాక్ష్యాధారాల గురించి తెలుసుకునేందుకు మహిపాల్ రెడ్డి రావాలని సిట్ అధికారులు సూచించినట్టు తెలుస్తోంది. సిట్ కార్యాలయంలో అధికారుల ఎదుట హాజరు కానున్నట్లు సమాచారం. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. రంగారెడ్డి జిల్లా జెడ్పీటీసీ ఫోరం మాజీ అధ్యక్షుడు పటోళ్ల మహిపాల్ రెడ్డికి ప్రత్యేక విచారణ బృందం నుంచి పిలుపు వచ్చింది. ఈ కేసులకు సంబంధించిన సాక్ష్యాధారాల గురించి తెలుసుకునేందుకు మహిపాల్ రెడ్డి రావాలని సిట్ అధికారులు సూచించినట్టు తెలుస్తోంది. సిట్ కార్యాలయంలో అధికారుల ఎదుట హాజరు కానున్నట్లు సమాచారం. ఇవి బులెటిన్ విశేషాలు. Keep watching Raj news.